నేడు vasant panchami సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా విజయనగరం జిల్లాలో భారీగా అక్షరాభ్యాసాలు జరిగాయి. వేకువజామునే స్థానిక జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తల్లిదండ్రులు తమ పిల్లలను తీసుకుని అక్షరాభ్యాసాల కోసం వచ్చారు. అక్షరాభ్యాసం కోసం వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం అంతా నిండిపోయింది. అక్కడకు వచ్చిన వారికి అన్ని రకాల ఏర్పాట్లను చేశామని ఆలయ అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భానుప్రసాద్ అందిస్తారు.
అసలు పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి. విజయనగరం పట్టణంలోని ఎస్విఎన్ టెంపుల్స్లో ఉన్న జ్ఞాన సరస్వతి ఆలయం పెద్ద ఎత్తున భక్తులతో క్రికిరిసిపోతున్న పరిస్థితి. ఉదయం ఐదు గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా వివిధ బ్యాచ్ల రూపంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇప్పుడు పెద్ద ఎత్తున ఐదు వందల బ్యా ఐదు వందల తల్లిదండ్రుల సమ్మ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కూర్చోబెట్టి అక్షరాభ్యాసాలు చేసేందుకైతే ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో ఆలయానికి సంబంధించిన అర్చకులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున భక్తులు వస్తున్న పరిస్థితి ఉంది? అంటే తమ తల్లిదండ్రులు అంటే పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించేందుకు వస్తున్నారు, ఎందుకు అంత విశిష్టం?
శ్రీ గురుభ్యో నమః. ఓం ఐం సరస్వత్యై నమో నమః. విజయనగరం ఎస్విఎన్ నగర్ రింగ్ రోడ్లో వేయించేసి ఉన్న ధన్వంతరి సహిత సప్తమేధాగణ పరివేష్టిత మహాలక్ష్మి భువనేశ్వరి సమేత శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం అండి. ఇది నేటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ఆలయం నిర్మించి ఈరోజు vasant panchami, దీన్నే మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి, సరస్వతి అమ్మవారి యొక్క జన్మదిన మహోత్సవం కాబట్టి అత్యంత వైభవంగా సామూహికంగా ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమాలు శ్రీ శారదా సేవా సంఘం వారు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు గంటల ముప్పై నిమిషముల వరకు అమ్మవారికి సుప్రభాత సేవ జరిగినది. మూడున్నర నుంచి నాలుగున్నర వరకు నిత్య కైంకర్య విధులు, అట్లాగే ఐదు గంటల నుంచి ఐదున్నర వరకు అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించాము. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సుమారు తొమ్మిది బ్యాచీలు, బ్యాచీకి ఎనిమిది వందల తొమ్మిది వందల వరకు జంటలను కూర్చోబెట్టి సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజు యొక్క విశిష్టత ఏమిటంటే అమ్మవారి పుట్టినరోజు మన మీడియా ఛానల్ ద్వారా కనీసం
బ్యాచ్కి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల చొప్పున మొత్తం తొమ్మిది బ్యాచ్ల్లో మొత్తం ఈ అక్షరాభ్యాసాలు నిర్వహిస్తున్నాము. చాలా విశిష్టమైన రోజు, అమ్మవారి పుట్టినరోజు. అలాగే బుధవారం కూడా కలిసి రావడంతో ఈరోజు పెద్ద ఎత్తున ఆ తల్లిదండ్రులు వారి పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించేందుకు, అలా చేయిస్తే వారి పిల్లలకు ఎంతో విద్యోన్నతి కలుగుతుందని చెప్పి తల్లిదండ్రులు భావిస్తారు. అందుకనే ఈరోజు పెద్ద ఎత్తున భక్తులు తమ పిల్లల్ని తీసుకొని, తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని ఈ ఆలయానికి వస్తున్నారని చెప్పి అర్చకులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. Out Hyderabad studio.